ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ వార్త మీకు అందబోతోంది. జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి వార్తను మీరు ఈ రోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత వినబోతున్నారు? అలాగే ఈ రోజు దినఫలాలు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ప్రకారం Simha rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా వీరు చేస్తారు. అతీంద్రియ విద్యలపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే కనుక మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ యొక్క బంధువుల గురించి ఒక సాడ్ న్యూస్ ని మీరు వినే అవకాశాలు ఉన్నాయి. ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేదా ఎవరైనా వ్యక్తుల ద్వారా కావచ్చు, ఒక వార్తను మీరు అందుకోబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. వారు ఏదైనా సమస్యలు చిక్కుకోవటం కానీ ఏదైనా ప్రమాదం సంభవించటం కానీ జరగవచ్చు. జాగ్రత్తగా ఉండండి. అలాగని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారి తరపున భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఆ పరమశివుడు ఖచ్చితంగా మీ మొర ఆలకిస్తాడు. వారికి ఏదైనా సమస్య రాబోతుందా? ఏదైనా ప్రమాదంలో చిక్కుకోబోతున్నారా? ఏదైనా అనవసరమైన గొడవల్లోకి తలదూర్చబోతున్నారా?
అటువంటి ప్రమాదం వారి యొక్క దరిదాపుల్లోకి కూడా రాకూడదని వారి తరపున ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా మీ మొరను ఆ శివయ్య ఆలకించి వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారిని ఖచ్చితంగా కాపాడతాడు. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. Simha rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేశారో, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం రిజల్ట్ వారికే అనుకూలంగా వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. వ్యాపార జీవితం సజావుగా సాగిపోతుంది. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక లాభాలు పుంజుకునే అవకాశాలు కూడా వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేవారు శుభతిథి కోసం వేచి చూడటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారో, దాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లాలి అనుకుంటున్నారో వారు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు Simha rasi వ్యక్తులకి గడవబోతుంది. కానీ మీ యొక్క బంధువులకి సంబంధించి ఒక బాధాకరమైన వార్త వింటారు. వారి తరపున ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆ శివయ్య వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారిని కాపాడుతాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించండి. అలాగే పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవిని ఆరాధించటం ద్వారా ఆర్థిక పురోగతి మీకు కలుగుతుంది. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.